పేదలందరికీ ఇళ్ళ పథకం ద్వారా మంజూరు చేసిన ఇంటి స్థలాలలో ప్రభుత్వం అందిస్తున్న సదుపాయాలను సద్వినియోగం చేసుకుని ఇళ్లను వేగవంతంగా నిర్మించుకొని స్వంత ఇంటి కలను సాకారం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి తెలిపారు.
తాడేపల్లిలోని ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం నుండి నవరత్నాలు పేదలందరికీ ఇళ్లు లబ్ధిదారులకు వడ్డీ రీయింబర్స్మెంట్ను 12.77 లక్షల మందికి 4,500.19 కోట్ల బ్యాంకు రుణం అందించి అందులో ఈ దఫా అర్హులైన 4,07,323 మంది లబ్ధిదారులకు వడ్డీ రీయింబర్స్మెంట్ కింద 46.90 కోట్లను బటన్ నొక్కి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి లబ్ధిదారుల ఖాతాలకు జమ చేయడం జరిగింది. అనంతరం జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ పేదలందరికీ ఇళ్ల పథకంలో ఇళ్లు మంజూరు చేసిన వారికి PMAY ద్వారా 1.80 లక్షలు అందించడంతో పాటు సకాలంలో ఇళ్లు పూర్తి చేసుకోవడానికి స్వయం సహాయక సంఘాల ద్వారా 35,000 రూపాయల రుణం పావలా వడ్డీకి అందించడం జరిగిందన్నారు. పావలా వడ్డీకి అందించిన రుణానికి వడ్డీని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురువారం జమ చేయడం జరిగిందన్నారు. జిల్లాలో స్వయం సహాయక సంఘాల్లోని 52,264 మందికి ఇంటి నిర్మాణానికి 184.13 కోట్ల రుణం మంజూరు చేయడం జరిగిందన్నారు.
రోజు ఒక మంచి కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు. సో ఇది నవరత్నాలు పేదలందరికీ ఇల్లు అనే పథకంలో ఇల్లు శాంక్షన్ అయ్యి, ఇంటి స్థలం ఇచ్చి తర్వాత ఇల్లు శాంక్షన్ అయ్యి, ఇల్లు శాంక్షన్తో పాటుగా 1,80,000 రూపాయలు PMAY కింద వాడికి అమౌంట్ వివిధ దశల్లో ఇంటి ప్రోగ్రెస్ని బట్టి జమ చేసిన తర్వాత ఇంకో 35,000 రూపాయలు అదనంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల్లో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా పావులా వడ్డీకే రుణాన్ని అందజేసి సకాలంలో ఇల్లు పూర్తి చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈ లోన్ సదుపాయాన్ని కూడా ఏర్పాటు చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఆ వడ్డీ పావులా వడ్డీకి రుణం అందించి ఏదైతే గృహాలు నిర్మాణానికి ఇచ్చారో ఆ అమౌంట్, ఆ వడ్డీ రాయితీని ఈ రోజున వారి అకౌంట్లకే జమ చేయడం జరిగింది. ఈ ఈ ఈ పర్టికులర్ ఈ కారణంలో మనము 52,223 మంది ఎస్హెచ్జిలో ఉన్నటువంటి సభ్యులు 182,78,00,000 రూపాయలు మనం లోన్ రూపంలో వీరందరికీ కూడా ఇప్పటికే శాంక్షన్ చేశాం. ఇందులో ఈ రోజున 11,088 మందికి 1,70,41,890 రూపాయలు వారి అకౌంట్కి ఈ వడ్డీ రీయింబర్స్మెంట్ కింద జమ చేయడం జరుగుతూ ఉంది. సో కాబట్టి ఈ రకంగా ఒక సైడు 1,80,000 రూపాయలతో ఇల్లు శాంక్షన్ చేసి, తర్వాత ఉచితంగా ఇసుక సప్లై చేసి, స్టీలు సిమెంటును మార్కెట్ రేటు కన్నా తక్కువ రేటుకు సప్లై చేసి, అయినప్పటికీ ఆ డబ్బు కూడా ఇంటి నిర్మాణానికి పూర్తిగా సరిపోదేమోనని ఇంకో 35,000 రూపాయలు పావులా వడ్డీకే రుణాన్ని అందజేసి అన్ని రకాలైన చర్యలు తీసుకొని ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేయాలి. పేదలందరికీ కూడా ఇల్లు లేని వారు ఎవరు కూడా ఈ ఈ ఈ రాష్ట్రంలో ఉండకూడదన్న గొప్ప సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మన జిల్లాలో దాదాపుగా 1,47,000 మంది కుటుంబాలకు ఇప్పటికే మనం ఇంటి స్థలాలు ఇచ్చాం. అందులో 50 కనీసం దాదాపుగా ఒక 70,000 పైగా ఇల్లు శాంక్షన్ చేశాం. సో ఇప్పటికీ ఆ ఇల్లు నిర్మాణాలు కూడా 17,000 పైన కంప్లీట్ అయ్యి వివిధ దశల్లో మిగిలిన ఇల్లు ఉన్న వారందరూ కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్న, మనవి చేస్తున్నది ఏంటంటే, ప్రభుత్వం ఇన్ని రకాలైనటువంటి సహాయం అందిస్తుంది. చివరికి మీరు తీసుకున్న రుణం మీద కూడా 35,000 రుణం మీద కూడా వడ్డీ రీయింబర్స్మెంట్ కూడా ఉంది. కాబట్టి మిగిలిన వారందరూ కూడా ఈ సదుపాయాన్ని ఉపయోగించుకొని వారి సొంత ఇంటికల సాకారం చేసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ లబ్ధిదారులందరికీ కూడా ఈరోజు ఎవరికైతే ఈ అమౌంట్ జమ అయిందో వారందరినీ కూడా అభినందిస్తున్నాను.